అంటే కూడా బాగాలేరు, ఎవరు వద్దన్నారు? అంతే ఆడపోతే ఏముంది లేదబ్బా.
శ్రీ మధ్యమాన గురప్పస్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ ఏడవ జత అయినటువంటి పెనుబడి పద్మావతి గారు, లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. వట్టగా ఉన్నాయి బాగా రెండు మిరపకాయలు ఘాటుగా ఉంటాయి. మీరు బయట పోయి మాట్లాడుకోబోరు, బయట పో. బాగా కలుసుకొని మాట్లాడతారు మీ లోపల. పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సరేలని ప్లీజ్ తిరగద్దు. ఎలా దూరం వెళ్ళాలా? తప్పితే సినిమా వస్తుంది, రసం సాంబార్ వస్తాయి బయటికి. దూరంగా ఉన్నారు. ఆ మంచి చెడ్డిచాలు కలబెట్టుకోవడం మెడకు తిరగత్తది. కైపు దిగుతుంది, నువ్వు దూరంగా ఉండాలా? అబ్బా బాలకృష్ణ, అబ్బా మంట ఎక్కుతుంటే పో. పూర్తిగా డబ్బు కావాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కటికపల్లి వారి జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. తగ్గేదేమి ఎవరు? మంచి చేతులకు బాగా అందుతలేదు ఎద్దులు.
ఎవ్వ కేక! ఆహా! సమయము లేదు మిత్రమా. లోపల బయట ఉతికి పారేస్తున్నారు. రోడ్డు పక్కన పులగం పచ్చడి పెంచినట్టే పట్టా పట్ట. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు మిత్రమా. అవకాశం ఉంది. ఎంత చెప్పాలా? బయట సైడ్ వాడి అవకాశం ఉంది. మా అత్త తప్పు లేకుండా నడిపిస్తుంది. సెకండ్ హాఫ్ లో ఇదే పర్ఫార్మెన్స్ ఉంటే తొక్కేసింది. చూసుకొని వారికి సన్నగొట్లు. చివరి ఎత్తవారు ఆరు సూర్యనారాయణ గారు, కమ్మవారిపల్లి, ముద్దనూరు మండల, కడప జిల్లా బయలుదేరి రావాలి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అలా పోనా బయట సార్, సార్ ఇక్కడికి రండి సార్ ఒక్కసారి. సార్ ఈ చివరికి అదక్కడ పంపించండి సార్. బాహుబలి ఆగాలన్నా పోవద్దు, నిలబడుకోండి సార్. వెనక్కి తిరగండి సార్, మీరు వెనక్కి తిరగండి ఒకసారి. నిలబెట్టాలా ఇక్కడ వాళ్ళు? అన్నయ్య బయటికి ఉండయ్యా, మొన్న ఏమన్నా వచ్చారు కదన్నా, ఏంటిది తోలుతున్నాయి, బాగా కనబడుతున్నాయి బాబు తిరగకు. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
గట్టి పోటీ ఇస్తున్నా. విజిల్ల కేకలయ్యాలి. మా అట్టగా నూట యాభై దాటిస్తుంది టైం అంతా. అయ్యా అబ్బా బాలకృష్ణ మంటెక్కుతంటున్నాడా? బాహుబలి కట్టప్ప
సెకండ్
వల్లాల దేవా వచ్చినారు వచ్చినారు లోపల.
ఇంకా యాడి వాళ్ళ మంచి
పెట్టారు, పందెం పెట్టారట.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
ఫస్ట్ వచ్చాయిలేనా నా ఏడ పక్క పోయినా
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్లో. కానీ అవకాశం ఉంటుంది, మరి పోరాటం చేయాలా?
బా సుడి తిరిగింది.
తగ్గుతుంది కరెంటు, పెట్టాల ఛార్జింగ్ పడుతుంది, రసం సాంబార్ వస్తుంది ఇంకా బయటికి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సరే ప్లీజ్ చెప్తే అర్థం చేసుకోవాలా? ఎలా మరి చిన్న జట్టు అయినా గట్టి ప్రదర్శిస్తున్నాయి. కానీ మెడకేసావు బాలకృష్ణ. అబ్బా కేక.
జనాలు పక్క పోరు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంది. కేకలేయాలా? ఆహా! పట్ట తప్పుంటే సినిమా పట్టలేడా? సమయం ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. నా నిలబడుకోండి, నా ఒక్క తిరిగితే చాలు మీరు. అన్నా ఆగండి, మీరు సైడ్ వెళ్ళండి. ఏ బాబు నిలబడుకోండు, పోకు, నిలబడుకోవాలా? సైడ్ రాని అనా. పద్మావతి గారు, పెనుబడి పద్మావతి గారు ఓనర్, మీ సైడ్ రండి. లైన్ బయట నిలబడుకోండి, ఏమనుకోవద్దు. పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండల, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎవరు?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి సైడ్ సైడ్ వరండి, ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి తిరిగి అరవై పదంగులాల దూరాన్ని లాగుతే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఆహా! ఆగండి, ఇక్కడ ఆగు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి అరవై ఎనిమిది అడుగుల పదంగులాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది మరి.
హాయ్ అన్న మహేష్ అన్న.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నితిన్ ఒంగోలు బుల్స్ మహేష్ అన్న హాయ్ అన్న.
సైడ్ సైడ్ వాళ్ళ అవకాశం ఉంది. కేక! ఆహా! ఆ! కొట్టు! ఓ ఆగండి మీరు. ఓ ఏమి ఏమన్నా లేరు మీరు. వేట మొదలైంది. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఓ నిలబడుకోనా? ఆయన చూడు కచ్చి వేసుకుని పోతున్నాడు. నిలబడుకోయా నువ్వు. ఏమి ఏందని వెనకబడిపోతున్నా? సరే సార్, టైం ఉంది, టైం వస్తాయి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో అరవై ఎనిమిది అడుగుల పదంగులాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల ముప్పై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉంది. సమయం బయట పోనీ పోనీ పోనీ. మీకు ఒక్క నిమిషం ఉన్నది. ఏక్ మినిట్ తెలియ కేకలు వేయాలి గట్టిగా. గట్టి పోటీలు వస్తున్నాయి, కేకలు పెట్టాలి మరి. ముప్పై సెకండ్లు ఇల్లరా. ఆహా! అబ్బా! సమయం పదహైదు సెకండ్లు. పది.
ఏంది బూజులు ఇది? ఏ గుంతలు గుంతలు. ఓ ఓ.
శ్రీ మద్దిమాను గురప్ప స్వామి ఆశీస్సులతో పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా జత లాగిన దూరము మూడు వేల ఒక్క అడుగు రెండు అంగుళాలు, అనగా పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక్కడుగు రెండు అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో.